నేడు ఈ కార్యక్రమంలో మన సమాజం అధ్యక్షులు, అదేవిధంగా మన సమాజం యొక్క ట్రస్టీలు, కుల బాంధవులు, మన మేనేజ్ మన కమిటీ, అదేవిధంగా టెక్స్టైల్ విభాగం కమిటీ, వీరందరికీ నా తరపున శుభాకాంక్షలు. ముఖ్యంగా చేనేత దినోత్సవం ఏదైతుందో మన పద్మశాలి బాంధవుడు మన ఎంపీ రాపోలు గారు ఢిల్లీలో ఒక ధర్నా చేశారు గాంధీ పుత్ల ఎదురుగా. దాని తర్వాత చేనేత దినోత్సవము ఏడవ తారీఖు ఆగస్టుకు చేయాలన్న నిర్ణయము అప్పటి మన ప్రంత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు నిర్ణయం తీసుకున్నారు. చాలా రోజుల నుంచి మనకొక గుర్తింపు ఉండాలి, మనకొక రోజు సెలబ్రేషన్ చేయడానికి ఉండాలి అన్న ఒక ఉద్దేశంతో, మరియు చేనేత ఏదైతుందో చాలా వెనుకబడిపోతుంది, వీరికి ఒక స్ఫూర్తి చేనేత ద్వారా చేయబడిన బట్టలు అందరూ ధరించాలి, ఖాదీ వస్తువులే అందరూ కొనాలి అన్న ఒక ఉద్దేశంతో ఈ డే సెలబ్రేషన్ మొత్తం భారతదేశంలో కాకుండా ప్రపంచంలో చేయబడుతుంది. ముఖ్యంగా మన మహారాష్ట్ర గవర్నమెంట్ సుతా చేనేత గురించి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నా కానీ మన టెక్స్టైల్ ఫీల్డ్ ఎంతో వెనుకబడి ఉంటుంది. కానీ మొన్ననే ఒక గవర్నమెంట్, మన మహారాష్ట్ర గవర్నమెంట్ ఒక మంచి నిర్ణయం తీసుకున్నది. విన్కర్ సమాజ్ ఇది ఒకటి వేరే మం మహామండలి తయారు చేసి వాటి ద్వారా అవసరం ఉన్న వారికి రుణాలిచ్చుడు, వారి కుటుంబ సభ్యులకు, వారి విద్యార్థులకు ఎడ్యుకేషన్ సౌకర్యాలు కలిగించాలని ఒక మంచి ఉద్దేశం మన మహారాష్ట్ర గవర్నమెంట్ తీసుకున్నది. అతి త్వరలోనే వారు దాని గురించి ఒక మహామండల్ కేటాయించి వాటి డిక్లరేషన్ ఈ ఎలక్షన్ కంటే ఫస్టే చేస్తున్నారు. అదేవిధంగా మన భీవండికి చెందిన రాజేందర్ ఆసం గారు సుత ఆ కమిటీలో ఒక టెక్స్టైల్ కమిటీ ఉంది మహారాష్ట్ర గవర్నమెంట్. ఆ కమిటీలో ఒక మెంబర్ కావడం మనకు ఒక గర్వకరం. ఇంతకుముందు సుత టెక్స్టైల్లో పీడిఎక్స్ఎల్ ఏదైతుందో దానిలో మన భీవండికి చెందిన వంగ పురుషోత్తం గారు మొత్తం భారతదేశానికి పీడిఎక్స్ఎల్కు అధ్యక్షత వహించాడు. అతనికి సుత ఈరోజు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మనము మనది ఏదైతే ఫీల్డ్ ఉందో టెక్స్టైల్, ఈ ఫీల్డ్ను మన వృత్తిని మనము ఎట్లాగైనా గుర్తించుకొని మన వృత్తి నుంచి మనము బయటకోకుండా ఈ వృత్తిని ఎట్లా అభివృద్ధి చెందాలి, దీనిలో డెవలప్మెంట్ ఎట్లా చేసుకోవాలని మనం చాలా ప్రయత్నాలు చేయాలి. ఎందుకంటే మన ద్వారా రాజకీయంగా ఎదగపోవటం వల్ల మనకు కొన్ని సౌకర్యాలు తక్కువ వస్తున్నా కానీ మనం ఎలాగైనా ఇప్పుడు సూరత్ అనుకోండి, గుజరాత్ అనుకోండి, కొత్త కొత్త టెక్నాలజీలు యూజ్ చేసి వాళ్ళు టెక్స్టైల్ ఫీల్డ్లో చాలా ముందుకు పోతుండ్రు. కావున మనం కూడా ఇలాంటి టెక్స్టైల్లో ఎలాగైనా మన సమాజాన్ని ముందుకు తీసుకుపోయే ప్రయత్నం మనం చేయాలి. ఆ ఫీల్డ్లో లేకున్నా తయారు చేసే వృత్తిలో లేకున్నా అమ్మే వృత్తి కన్నా మనం వెళ్ళాలి. లేకుంటే అడిషన్ ఏదైతే బట్ట తయారైద్దో దాని కాస్ట్ పది రూపాయలైనా కానీ ఎక్స్ట్రా అడిషన్లు దానికి ఏదో రంగులు అద్ది, దానికి బొమ్మలు దించి, దానికి పూసలు పెట్టి ఇసొంటి చేసి సుతా హ్యాండ్మేడ్ చేసి దాన్ని కొన్ని లక్షలల్లా బయట వారు అమ్ముతుండ్రు. అసొంటి వృత్తిలో సుతా మనోళ్ళు ఇయాటి టెక్నో ఇయాటి యుగంలో యూట్యూబ్లో అన్నీ మనకు కనబడుతున్నాయి, మషిన్లు కనబడుతున్నాయి, చేసే టెక్నిక్లు కనబడుతున్నాయి. ఏం పని లేని వారు దీనిలోనూ ఉన్నవారు ప్రయత్నం చేయాలి, ముందుకు ఎదగాలని నేను అందరికీ కోరుతున్నా. మళ్ళీ ఒకసారి నా తరపున మనందరికీ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు.